హిందువుల మనోభావాలంటే వైసీపీకి లెక్కలేదన్నారు టీటీడీ మాజీ పాలక మండలి సభ్యులు జీవీ రమణ. అందుకే పదే పదే తిరుమల కల్తీ నెయ్యి విషయాన్ని రాద్ధాంతం చేస్తున్నారని అన్నారు. ఇప్పుడు కొత్తగా హెరిటేజ్పై బురద జల్లే ప్రయత్నం చేస్తూ సీఎం చంద్రబాబును నిందించడం సరికాదన్నారు. గత ప్రభుత్వ హయాంలోనే నెయ్యి కల్తీ జరిగిందన్న వాస్తవాలు బయటకు రావడంతో వైసీపీ ప్రతిష్ట దిగజారిందని రమణ తెలిపారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో లడ్డుల కల్తీ నెయ్యి వివాదం ఇవాళ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తూ ఉంది. అయితే దీనిని వీలైనంత వరకు తగ్గించాలి, హిందువుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరించకూడదని చెప్పేసి కొంతమంది స్వామీజీలు, కొంతమంది మాజీ టీటీడీ బోర్డు పాలక మండలి సభ్యులు సైతం స్పష్టం చేస్తూ ఉన్నా కూడా ఇవాళ ఇది చట్టసభల్లో హాట్ కామెంట్గా తయారైంది. చట్టసభల్లో సైతం రాజకీయ వేదికగా మలుచుకొని ఈ అంశాన్ని లేవనెత్తే సందర్భాలు చోటు చేసుకుంటున్నాయి. దీన్ని ఎలా చూడాలి? టీటీడీ పాలక మండలి సభ్యులు మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసు. సార్ నమస్తే. ఇవాళ టీటీడీ ఈ కల్తీ నెయ్యి వివాదం భక్తుల మనోభావాలు, హిందువుల భక్తుల మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి కాబట్టి దీన్ని వివాదం చేయొద్దండి అని చెప్పి పదే పదే విజ్ఞప్తులు చేస్తూ ఉన్నా కూడా ఇవాళ చట్టసభలో ఇది వేదిక అయింది. దీన్ని ఎలా చూడాలి సార్? ఇది
గత ప్రభుత్వంలో ఏర్పడిన పాలక మండలిలో సిట్టు ఏవైతే సుప్రీంకోర్టు సాక్షాత్తు సిబిఐ డైరెక్షన్లో, సిఐడి డైరెక్షన్లో ఇచ్చిన రిపోర్టు కల్తీ జరిగింది. కల్తీ కూడా ఆషామాషి కల్తీ కాదు, కొన్ని పామాలను కొన్ని రసాయనాలు కలిపి ఒక ల్యాబొరేటరీలో తయారు చేసిన కొత్త పదార్థం కనిపెట్టి దానికి పేరు నెయ్యి, ఆవు నెయ్యి అని పేరు పెట్టి తిరుమల దేవస్థానానికి సప్లై చేశారు అని నిర్ధారణ వచ్చిన తర్వాత అంతవరకు జాతీయ స్థాయిలో మీడియా కూడా ఇది కేవలం రాజకీయ ఆరోపణ అనుకున్న జాతీయ స్థాయి మీడియా కూడా ఒక్కసారి ఉలిక్కిపడింది. ఇంత అన్యాయం, ఇంత అపచారమే కాకుండా ఇంత నికృష్టానికి పాల్పడతారా? డబ్బు కోసం కేవలం ఆధ్యాత్మిక సంస్థలో పనిచేసిన సభ్యులు కానీ, అధ్యక్షులు కానీ, అధికారులు కానీ ఇటువంటి అకృత్యాలు చేయగలుగుతారా అని చెప్పి నివ్వెరపోయి దేశం మొత్తం నివ్వెరపోయే పరిస్థితిలో ఆ పడిన మచ్చ వైఎస్ఆర్సీపీకి ఈ 5 ఏళ్ళు కాదు కదా, ఎన్ని జన్మలు ఎత్తినా ఆ మచ్చ పోదు. ఎందుకంటే ఇది జాతీయ స్థాయిలో ఏర్పడింది. దీనికి ప్రతిఘటనగా ఏదొస్తే అది, అంటే ఇప్పుడు వాళ్ళకు కొత్తగా లేవనెత్తిన అంశం ఏంటంటే ప్రస్తుతం సప్లై చేస్తున్న ఇందాపూర్ డైరీ అనేది, ఆ డైరీకి హెరిటేజ్ అనే సంస్థకు, ఆ హెరిటేజ్ అనే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి సంబంధించిన సంస్థ వాళ్ళు సప్లై చేస్తున్నారనేది వారు ఆరోపణ పెట్టి మీరు చెప్పిన చట్టసభల్లో గత కొద్ది రోజులుగా విపరీతం చేస్తున్నారు. నేను సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నాను. నిజమే, ఇందాపూర్ సంస్థ నెయ్యి సప్లై చేస్తుంది, టెండర్లు పార్టిసిపేట్ చేశారు, వాళ్ళకి ఎవరు ఫోన్ చేసి మీరు వచ్చి నెయ్యి సప్లై చేయండి అని ఎవరు ఫోన్ చేయలేదు. టెండర్లు జాతీయ టెండర్లు పిలిచారు, వాళ్ళు వచ్చారు.
మీరు ఆరోపించినట్టు హెరిటేజ్ ఆ సంస్థ సంబంధం ఉంది. హెరిటేజ్ సంస్థ వాళ్ళకి కావాల్సిన కొన్ని ప్యాకెట్స్ అక్కడ మార్కెట్ చేయడానికి మిల్క్ పౌడర్ కానీ ఐస్ క్రీమ్ కానీ వీళ్ళకి కావాల్సిన వస్తువులు చేసుకోవడానికి వాళ్ళతో అరేంజ్మెంట్ చేసుకున్నారు. అది ఉంది, కాదని చెప్పడం లే. దాన్ని బేస్ చేసుకొని మీరు ఇది హెరిటేజ్ సంస్థ నిజమే, ఇందాపూర్ సంస్థ సప్లై చేస్తుంది. ఏమనిపించింది మీకు ఇప్పుడు? ఇందాపూర్ సంస్థ ఏమైనా కల్తీ నెయ్యి సప్లై చేసినట్టు మీ దగ్గర ఏమైనా ఆధారాలు దొరికాయా? మీరు చేసిన విధంగా కల్తీలు ఇందులో కూడా జరిగినాయి, మేమే కాదు ఇల్లు కూడా చూపించారని చెప్తే అప్పుడు మేము ఈ ప్రజలు కానీ భక్తులు కానీ నమ్మే అవకాశం ఉంది. ఇందాపూర్ అనే సంస్థ చంద్రబాబు నాయుడు వేసుకున్నాడు, చంద్రబాబు నాయుడు సంస్థ అదే తప్పు అయిపోయిందా? హెరిటేజ్ సంబంధం లేదు అని ఒక పక్క వాళ్ళు చెప్తున్నా, మేము వాళ్ళ దగ్గర కోప్యాక్ చేసుకుంటున్నాం. కొన్ని కొన్ని మాకు కావాల్సిన బై ప్రోడక్ట్స్ 20-25 ప్రోడక్ట్స్ ఉంటాయి. ప్రతి కంపెనీ క్యాడ్బరీ చేస్తుంది, అమూల్ చేసుకుంటుంది, కేఎంఎఫ్ చేసుకుంటుంది. అన్ని మిల్క్ డైరీలు కూడా వాళ్ళకి కావాల్సిన పరాలు ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళతో చేర్చుకోవటం ఆనవాయితీ. నెస్లే లాంటి సంస్థ, క్యాడ్బరీ లాంటి సంస్థ, గాడ్రేజ్ లాంటి సంస్థలు ఇవన్నీ చేసుకుంటున్నాయి కదా. సరే, మీరు చెప్తున్నట్లుగా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నాడు, వాళ్ళు కట్టబెట్టాడు, టెండర్ కట్టబెట్టాడు అని మీరు అనుకుంటే ఆయనకి నామినేషన్ బేసిస్లు ఇచ్చారా టెండరు? ఆయనతో పాటు ఇంకొకరు కూడా మదర్ డైరీ కూడా పార్టిసిపేట్ చేసింది కదా. మదర్ డైరీ కూడా రేట్ కోట్ చేస్తే ఎవరికైతే వచ్చిందో వాళ్ళకి వీళ్ళకి పంచి ఇచ్చారు కదా. నామినేషన్ బేసిస్ ఏమి ఇవ్వలేదే. మీరు ఇంకో క్వశ్చన్, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఇందాపూర్ డైరీ వస్తుంది, మిగతా టైం రాదు కాబట్టి. నిజమే, అది కూడా కరెక్టే. చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు కూడా స్పెసిఫికేషన్ మ్యాచ్ చేయడానికి అప్పుడు సప్లై చేస్తారు. మీరు వస్తే కేజీకి 25 రూపాయలు అడుగుతారే. ఇది నిర్ధారణ అయింది కదా. ఇది నేనైతే ఉత్తమ మాటలు చెప్పడం కాదు కదా, నిర్ధారణ అయింది కదా. ఎంక్వైరీ రిపోర్ట్ 25 రూపాయలు మీరు అడిగితే 8 రూపాయలు సెటిల్ చేసుకున్నారు కదా. ఆ భయంతో ఎవరు రారు. ఇప్పుడు మీరు చేయాల్సింది అంటే చట్టసభల్లో మాట్లాడుతున్నారంటే ఈ ఒక్క చట్టసభ కాదు, దీన్ని ఇంకా డ్యామేజ్ చేయడానికి బహుశా వాళ్ళు రేపు లోక్సభలో రాజ్యసభలో మాట్లాడినా ఆశ్చర్యమే లేదు. ఎందుకంటే ఇది దేశం దృష్టికి తీసుకురావాలి, అంతర్జాతీయ దృష్టికి తీసుకురావాలి. నెయ్యి అనే ఒక వస్తువు స్వామి ప్రసాదం, వాళ్ళకు భయము, భక్తి, వెంకటేశ్వర స్వామి పైన విశ్వాసం ఏమాత్రం లేదు. ఆ మాత్రం వాళ్ళు కించిత్తు ఒక 0.1% ఉన్న ఈ పని చేసేవాళ్ళు కాదు కదా. నువ్వు ఎప్పుడు చేసి ఉండాలి ఈ పని? ఆ ఇందాపూర్ డైరీ కూడా సప్లై చేసింది, కల్తీ నెయ్యి సప్లై చేసింది, ఈయన దోషి అని చెట్టి చూపించి చట్టసభలు చెప్తే మీరు చేసిన కరెక్ట్ అని ప్రజలు హర్షిస్తారు, భక్తులు హర్షిస్తారు, మీ పైన గౌరవం పెరుగుతుంది. అది చేయకపోగా రాజకీయ అంశం తీసుకొని చంద్రబాబు నాయుడు గారి సంస్థ సప్లై చేస్తుంది అట్లా అర్థం పర్థం ఉందా? మీరు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక ఎన్నో లక్షల కోట్లు కాంట్రాక్టులు జరుగుతాయి, అందులో భారతీయ సిమెంట్ వాడి ఉండరా? భారతీయ సిమెంట్ ఈ రాష్ట్రంలో ఎవరు వాడరా? మిగతా రాష్ట్రాలకి వెళ్తుందా? అందులో తప్పేం లేదు. భారతీయ సిమెంట్ కూడా మంచి ఫ్యాక్టరీ, మంచి సిమెంట్ అని పేరుంది కాబట్టి దాంట్లో వాడతారు. అంత మాత్రం ఎవరైనా కామెంట్ చేశారా మిమ్మల్ని? మీ సాక్షి పత్రికలు కూడా మీకు పోను మిగతా కెపాసిటీ వేరే చిన్న చిన్న పత్రికలు ప్రింట్ చేస్తారు కదా, తప్పేం లేదు, అది వ్యాపారం.
దాన్ని తీసుకొని చంద్రబాబు నాయుడు గారు డైరీ సప్లై చేస్తారని చెప్పి అసెంబ్లీలో తీర్మానం మన శాసనసభలో మాట్లాడుతున్నారంటే మీరు ఏమనుకోవాలి మిమ్మల్ని? మీరు శాసనసభ్యులేనా? దీంట్లో మీకు ఏమైనా మీకు దొరికిన తప్పో, ఇది కల్తీనో, దీనికి అర్హత లేదో అనేటి చూపించండి.
సార్, ఇప్పుడు టీటీడీకి వచ్చినటువంటి ఐఏఎస్ అధికారులు ఈ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని చెప్పి వాదన వస్తుంది, ఎంతవరకు నిజం సార్ ఇది?
ఇది 100కి 100% నేను దీనికి ఏకీభవిస్తాను. అధికారులే కాదు, కొంతమంది అధ్యక్షులు కూడా ఆ స్థాయిలో ఆ స్థానంలోకి వస్తానే ఇది సర్వస్వం మాదే, మా చేతిలోనే ఉంది, ఈ సంస్థ మాదే అని చెప్పి తీసుకున్న నిర్ణయాలు, ఆ నిర్ణయాల వల్ల ఈవేళ భ్రష్టు పట్టిపోయింది. నేను గతంలోనే ఇద్దరు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లను చూసి ఈ ప్రభుత్వంలోనే ఇద్దరు వచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారులకు చెప్పాను, అయ్యా నెయ్యి విషయంలో చాలా సున్నితమైన అంశము, ఎన్సీఎఫ్డిఆర్ దగ్గర నుంచి తీసుకోండి బటరు, అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కమోడిటీ ఎక్స్చేంజ్ ఉంది వాళ్ళ దగ్గర, అన్ని కోఆపరేటివ్ డైరీస్ బటర్ వాళ్ళ దగ్గర, నెయ్యి వెన్న మీ కాస్ట్ పర్ఫెక్ట్గా మ్యాచ్ చేస్తారు, తీసుకొని ఇక్కడ బాలాజీ డైరీ ఉంది, వీళ్ళు మీ గీ కన్వర్ట్ చేస్తారు, ఫ్రెష్గా ఏ రోజుకి వస్తుంది, 250 రూపాయల నుంచి 300 రూపాయలు ఒక కేజీకి తగ్గుతుంది. ఈ పర్చేస్ కమిటీలు, ఈ రామాయణాలు, ఈ టెండర్లు ఏమీ ఉండవండి. స్పష్ట ప్యూరిటీ పర్ఫెక్ట్ అయిన నెయ్యి క్వాలిటీలో అన్నీ వస్తున్నాయి, తీసుకోండి అని చెప్పి చెప్తే పుట్టదాకా లేదు, దానిపై చర్చ కూడా లేదు. ఇంత బాధాకరమైన విషయం బోర్డులో కూడా చర్చ లేదండి. అంటే వాళ్ళ మైండ్లో ఏదో ఆలోచన వస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. మనకి ఏదో వస్తే అది గంట లోపల దర్శనం చేస్తాం, అర్ధ గంటల దర్శనం, సాధ్యాసాధ్యాలు మనం చేయగలుగుతామా, అవకాశం ఉందా, ఇవన్నీ ఏం ఆలోచన చేయరు. వాటిపైన ఏమవుతుంది, వాళ్ళు ఎగువ వస్తుంది, దానిపైన మాట్లాడతారు. ఇక్కడే విషయం ఏంటంటే ప్రభుత్వాలు వీటిపై వీళ్ళని వేసేటప్పుడు ఆలోచన చేయాలి. ప్రభుత్వం పర్యవేక్షణ లేదు, ప్రభుత్వం సంబంధించిన అధికారులు ఇద్దరున్నారు, నామ మాత్రమే ఉన్నారు తప్పనిచ్చి వాళ్ళు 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 వాళ్ళని ఇన్వాల్వ్మెంట్ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతాయండి? అయ్యా ఇది ఎందుకు దీనిపైన డిస్కస్ చేయరు, ఇది సాధ్యమా సాధ్యం కాదా? ఈరోజు కొనుగోలు వాళ్ళు చేసినట్టు ఇంకా నడుస్తున్నాయి కదా, మరి వాళ్ళు చేసినట్టు అన్నీ తప్పులే, మనం చేసిన ఒప్పులేంటి? ఈరోజు రైస్ విషయంలో అది నడుస్తుంది కదా, అదే అసోసియేషన్ పెట్టుకొని నెగోషియేట్ చేసుకుంటున్నారు కదా, ఎందుకు టెండర్ పోం మనం? వాళ్ళు చేసిన తప్పులు లేనప్పుడు మనం చేసేటి ఏంటి అనేది కూడా ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి, ఆలోచన చేయాలి. ఎవరు సమర్థులో ఎవరు అసమర్థులో, ఎవరు మాట్లాడగలుగుతారో ఎవరు మాట్లాడలేరో. దేవస్థానం బోర్డు అంటే కేవలం దర్శనాల కోసమో, ఏపీ బ్రేకుల కోసమో, లేదా పైరువేలు పెంచుకోవటం కోసం, కాంట్రాక్ట్ పెంచుకోవటం కాదండి. ఆయన సాక్షాత్తు స్వామిని, ఆయనకు సంబంధించినట్టు మనం ఆస్తులు కానీ, ఆయన సంపదను కానీ, ఆయన కైంకర్యాలు కానీ, ఆచారాలు కానీ, వ్యవహారాలు కానీ, సాంప్రదాయాలు కానీ కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి సమిష్టి నిర్ణయాలు తీసుకోవడంలో చాలా చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వ పాత్ర కూడా ఎందుకు ఉంది అంటున్నాడు అంటే ఆ ప్రభుత్వ సంబంధించిన అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. ఇక్కడ తప్పులు జరుగుతున్నాయి, అవి తీసుకుపోకబట్టే కదా ఆ గతంలో జరిగిన 6 మంది దుర్మార్గం మనం తీసుకున్న చిన్న తప్పిదం వల్ల, పాలక మండలి అధికారులు కలిసి తీసుకునే తప్పిదం వల్ల 9 మంది ప్రాణాలు కోల్పోయారు కదా. తర్వాత మనం ఏం తెలుసుకోగలిగాం? ఇటువంటి చర్యలు తీసుకోవాలి. భక్తులు రావద్దని మనం మాట్లాడడం, భక్తులు మాకు వచ్చిన వాళ్ళకి అని చెప్పి, అది మనం కొండకు భక్తులు రావటానికి ఆపే హక్కు ఎవరికి లేదు ఈ భూప్రపంచంలో.
స్వామి రప్పించుకుంటాడు వాళ్ళని. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వాలు కానీ పాలక మండలి కానీ ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోవాలి.
ఇది ప్రధానంగా పాలక మండలి వ్యవహారాల టీటీడీ పట్ల ప్రభుత్వ అజమాయిషి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ అనేది ఉండాలి. అప్పుడే తప్పిదాలు అనేది పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ పర్యవేక్షణ లోపించినప్పుడే ఇలాంటి తప్పిదాలు కూడా వస్తాయని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వం కూడా టీటీడీ పాలక మండలి వ్యవహారాల మీద ఎప్పటికప్పుడు పర్యవేక్షణ దృష్టిని సారించాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. విడిజన్స్ రామకృష్ణతో రవి, prime9 Tirupati నుంచి.